ఒకసారి ఏం జరిగిందంటే, ఏనుగు ఒకటి, ఏనుగ శుభ్రంగా ఏట్లో స్నానం చేసి ఇక ఏట్లో నుంచి ఇలా బయటకు వస్తుందండి. అదిగో అక్కడ ఉంది పంది పిల్ల. అది బురదలో పొరలాడి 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 అది కూడా లేచి బయటకు వస్తుంది. వీళ్ళిద్దరు ఎదురెదురు పడ్డారు. ఏనుగు దాన్ని చూసింది. చూసిన వెంటనే దాన్ని చూసి పక్కకు పక్కకు పోతుంది. ఈ పంది పిల్ల ఉంది అంతలో అంటది అందరిని చూసి, హలో చూసారా ఏనుగు ఎంత ఉంది చూసి నన్ను చూసి దడుచుకొని భయపడిపోయి పక్కకు పక్క వెళ్ళిపోతుంది, చూసుకో నేనంటే ఎంత భయమో దానికి. అప్పుడు ఏనుగనిందంట, ఒక్క కాలు నీ మీద కానీ పెట్టానంటే లారీ కింద పడ్డ కుక్కలాగా అయిపోతుంది, నీకు భయపడు కాదు, నీలో ఉన్న మాలిన్యం నాకు అంటకుండా నేను జాగ్రత్త పడుతున్నాను, ఎందుకంటే నేను కడగబడ్డాను. ఒకప్పుడు నీలాగా పొరలాడిన దాన్నే పొరలాడిన వాడినేరా, కానీ నా ప్రభు అయిన యేసుక్రీస్తు నన్ను కడిగాడు.